దేవుని యందు, ప్రభువైన యేసుక్రీస్తు యందు నువ్వు నమ్మిక కలిగి, భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, నీ హృదయాన్ని మార్చుకున్నప్పుడు, ముందున్న పాత లక్షణాలు ఏమీ నీలో కనిపించవు. చూడండి, మనం ఎంత చక్కగా రెడీ అవుతాం, అలాగే మన హృదయాన్ని కూడా అందంగా అలంకరించుకోవాలి ఆయన వాక్యం. చూడడానికి పైకి చాలా మంచిగా కనిపిస్తాం, కానీ హృదయంలో వాళ్ళ పాత స్వభావం మార్చబడదు, పాత లక్షణాలు మార్చబడవు. హృదయంలో తీసివేసుకొనవలసినవన్నీ తీసివేసుకోరు, కానీ ఇంకా చేర్చుకుంటా ఉంటారు. అలాంటప్పుడు ప్రభు నిన్ను ఎలా హెచ్చిస్తాడు, ఎలా దీవిస్తాడు? ఏం చేంజ్ అయ్యావని నువ్వు నిన్ను దీవించాలి ప్రభు? చూడండి, అబ్షాలోము చాలా అందం కలిగిన వాడని బైబిల్లో రాయబడింది. చూడ్డానికి చక్కని రూపమట. అటువంటి అందం ఆ రోజుల్లో చాలా అరుదుగా ఉండేదట. చక్కని హెయిర్, చక్కని ఫేస్ కట్టు, చూడ్డానికి చాలా అందంగా ఉంటాడంట అబ్షాలోము. కానీ హృదయం చాలా చెడ్డది, చాలా కుట్ర కలిగినది, చాలా ఎత్తుకు పై ఎత్తేసేది. ఇలాంటి స్వభావాన్ని ప్రభు అంగీకరిస్తాడండి? అలాంటి స్వభావం నీలో నాలో ఎవ్వరిలో ఉన్నా ప్రభు నిన్ను దీవించడానికి, హెచ్చించడానికి అస్సలు ఇష్టపడడు.